హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది చిన్న వ్లాగ్ చూడండి. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మేమైతే న్యాచురల్గా పేడ తీసుకొని వచ్చేసి ఇంటి దగ్గర ఇట్లా అలకేస్తాము. పేడ న్యాచురల్గా ఆవు పేడ దొరుకుతుంది మాకు. చూడండి ఎంత బాగుంటుందో. వేరే మేము ఏం కలరు అట్లా ఏం వేసేయలేదు, ఇది పేడ మాత్రమే వేసి అలుకుతాము. చూడండి, తీసుకొని వచ్చేసి ఇది మా చేతులుగా మేమే ఇట్లా అలుకుతా ఉంటాం. క్రిములు అట్లంతా ఉండదు, ఎప్పుడూ అంతే. మేము ఇట్లా చూడండి, పేడ అలికితేనే ఇంటి దగ్గర పండుగలాగా మనకి అనిపించేది, లేదంటే అస్సలు పండుగ లెక్కనే అనిపించలేదు. ఇట్లా పేడ అలికితే ఇంటి దగ్గర ఎంత కళ ఉంటుందో, పేడతోనే పండుగ వచ్చేది మనకు. చూడండి, పేడ అలికి ముగ్గులేస్తే అది పండుగ అనేది వస్తుంది మనకి. ఇదైతే అలికిచ్చకి ఎవరు రాలేదు ఈరోజు, అందుకే నేనే ఇట్లా అలికేస్తూ ఉన్నాను. నాకు చాలా పొద్దు ఇట్లా అలికేస్తే ఇంకా కాలు నొప్పి వస్తుంది. ఏం చేసేది, ఎవరు రాలేదని చెప్పేసి నేను ఇంకా అలికేస్తూ ఉన్నాను. రోజు ఒకరినైతే నమ్ముకోకూడదు కదా మనము, మన పనులు మనమే చేసుకోనాలా. ఎంత బాధ ఉన్నా కూడా మన పని మనం చేసుకుంటే మనకి బాగుంటుంది. కొద్దిసేపట్లో బాధపడతాం, తర్వాత బాగుంటుంది అంతే. ఒకరు రాలేదని చెప్పేసి మన పనులను ఎట్లా వదుకోలేము కదా, అయిపోతాను తొందర తొందరగా. అది ఇదైతే సిమెంట్ నేల కదా, రోడ్లో ఇంటి ముందర సిమెంట్ అంతా, దానిపైన అయితే తొందర తొందరగా అయితే అలకేయచ్చు ఇట్లా. లేదంటే అది మట్టి దాంట్లో అయితే అలకేకైతే వెళ్ళదు. మట్టి లేదు ఇక్కడ మా ఇంటి దగ్గర, అంతా రోడ్డు అంతా సిమెంట్ వేసేస్తున్నారు. బాగా అయితే నీట్గా వచ్చేస్తుంది. నేను తొందర తొందరగా అలకేస్తా ఉన్నాను చూడండి, మబ్బు మబ్బుగానే ఉంది. అబ్బా నడలు నొప్పిస్తాను, కాలు అయితే నొప్పిచ్చేస్తూ ఉంది ఎక్కువగా. చూడండి, నడుము ఎక్కువ నొప్పిచ్చేస్తుంది. ఇంకా ముగ్గులు వేసేస్తా ఉన్నాను. నాకు చేతనైనంతలో నేనైతే ముగ్గేస్తాను. చాలా పెద్ద పెద్దగా ముగ్గులు వేయాలంటే కాదు, కాళ్ళు అయితే ఎక్కువ నొప్పిచ్చేస్తాయి. అందుకోసమేనే అట్లా చిన్నగా అట్లా వేసేస్తా ఉన్నాను పొంగల్ ముగ్గ. చూడండి మా ముగ్గులు ఎట్లా ఉంటాయా చూసి కామెంట్ చేయండి. లైక్ ఇచ్చేది మాత్రం మర్చిపోద్దండి, వీడియోలు చూసేసి ఊరికే అయిపోతారు. చూసారు కదా, ఇట్లయితే వేసేస్తాను. కొంతమంది కొన్ని కొన్ని ముగ్గులు వస్తూ ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తూ ఉంటాయి. ఇవైతే నేను చూడండి బాక్స్లో ఇట్లా కలర్లు వేసేసుకొనికి వేసుకున్నాను కదా, ఇవి ఎంత నీట్గా వస్తాయి. సంక్రాంతికి అయితే పనికొస్తాయని చెప్తున్నాను. ఇవైతే ఇట్లా పనికొచ్చేస్తాయి చూడండి. మా ముగ్గు అయితే ఇట్లా వేసేసాను నేను. చూస్తారు కదా, ఇది మా ముగ్గు వేసిండేది. నెమిలి వస్తుంది, పాలు పొంగిచ్చేది వస్తుంది, చెరుకు వస్తుంది, అన్నీ వస్తాయి దీంట్లోనైనా. చూస్తారు కదా, ఇట్లా ఇట్లా అట్లా అట్లా వేసేస్తూ ఉన్నాము. ఇది మా సంక్రాంతి ముగ్గ. అగ్గి మంటేస్తామని చెప్పేసి వేస్తే మాకి చూడండి ముగ్గు అంతా వేసేస్తున్నాము. తర్వాత భోగి మంటలు వేస్తాము అని చెప్తే ఇక్కడైతే వర్షం అయితే వచ్చేసింది. నా ముగ్గు అయితే చూడండి నేను ఇట్లా వేసేస్తున్నాను. తర్వాత అయితే ఇది ఎట్లా అయిపోయి ఉంటుందో చూడండి. ఇంత కష్టపడి అలికి వేస్తే నాకైతే చాలా బాధ వేసేసింది. ఎంత బాధ అనిపించిందంటే చాలా బాధ అనిపించింది. ముగ్గ నేను వేసిన కొద్దిసేపుకేనే అంతా వర్షం వచ్చేసింది మా ఊర్లో అయితే. చూడండి, నీట్గా అయితే వచ్చింది ముగ్గ. అంత కష్టపడి అలికి ముగ్గ అయితే వేసేస్తున్నాను. ఇంకా వర్షం వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడైతే ఇది చూసారు కదా, హ్యాపీ పొంగల్. ఇదో వర్షం అయితే వచ్చేసింది చూడండి, వస్తుంది ఇప్పుడు కూడా వర్షము బాగా పడుతుంది. నీళ్ళైతే బాగా వచ్చేస్తూ ఉన్నాయి చూడండి, రోడ్డు అంతా నీళ్ళే, ముగ్గంతా చూడండి. ఇట్లా ఇక్కడ చూడండి, ఇట్లా నేను బయటకైతే పోలేదు వర్షం వస్తుందని, ఇక్కడే ఉండి లోపలే తీసుకుంటున్నాను. చాలా బాధేసింది ఈసారి సంక్రాంతికి అయితే. నా ముగ్గు అయితే అసలు అంతా కొట్టిపోయిన తర్వాత వేయాలంటే నా చేత కాదు. ఇంకా వంట చూడండి, సంక్రాంతికి పలావ్ చేస్తున్నాను వేడివేడిగా. పెరుగు పచ్చడి చేయాల దీంట్లోకి. అన్నీ కట్ చేస్తూ ఉన్నారు చేయాల. ఇప్పుడు చేసిండవైతే చూపిస్తాను చూడండి ఏమేమి చేస్తున్నాను. సంక్రాంతి స్పెషల్ పలావు చేసేసి తర్వాత వైట్ రైసు. ఒక్కదాన్నే కదా, జనం ఉంటే ఎన్ని వంటలైనా చేయొచ్చు, ఒక్కొక్కరే ఉంటే అసలు చేసేకాయలు. ఇది పితికపప్పు చారు, పితికపప్పు మసాలా చారు బాగుంటుంది. ఇది మాకు బాగా ఇష్టము. కానీ మా ఊరు సైడ్ అయితే 100 రూపాయలు కిలో ఇది. ఎందుకో ఎక్కువ వస్తానే లేదు ఇవి అనపకాయలు. ఇవి గణిసగడ్డలు చూడండి, మా కర్ణాటకలో అయితే ఎక్కువ తింటారు ఇవి. ఈ పక్క అయితే ఆంధ్ర సైడ్ ఎక్కువ తినరు. ఈ శనక్కాయలు అనపకాయలు ఇవి కూడా అంతే. శనక్కాయలు 100 రూపాయలు కేజీ, అనపకాయలు 100 రూపాయలు కేజీ. ఈ పండుగకైతే తక్కువే లేదు, అంత పుచ్చిపోయిన అనపకాయ కూడాను 100 రూపాయలు తగ్గించుకునేది కూడా లేదు ఈ సైడ్ అయితే. ఇంకా పండుగకి చేసినే చేయాలి. ఇవి కర్చికాయలు చూడండి, పప్పులు అంటారు కదా, పల్లీలు శనగపప్పులు అవన్నీ వేసి బెల్లము, అవి కర్చికాయలు ఇవి. ఎప్పుడు ఏంది ఎప్పుడు బెల్లేసి పూర్ణం కుడాలు ఓలిగలు అట్లా చేసేది ఎందుకని చెప్పేసి ఇవైతే చేసేస్తున్నాను ఈసారి. ఇవైతే మనము నెల రోజులు కూడా పెట్టుకొని అయితే తినొచ్చు. ఇంకా నేను చూడండి తినేస్తాను, అందరూ తిందాం రండి. మీ భోజనాలు కూడా అయిపోయిండాయా పండుగలో? మా భోజనాలు అయితే ఇప్పుడు చేస్తాను చూడండి పండుగలో. మా పండుగ భోజనాలు ఇది చూడండి, అనపకాయ, శనక్కాయ, గణసగడ్డలు, కర్జికాయలు, పలావు, వైట్ రైసు, తర్వాత పితికబేల చార. అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈరోజు చిన్న వ్లాగ్, భోగి సంక్రాంతికి ఇదంతా చిన్న వ్లాగ్ ఇది. చూసారు కదా, ఇంతేనండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. బాగున్నాయి, బాగా ఉడుకున్నాయి గనుసుగడ్డలు అయితే బాగుంటాయి. కర్ణాటక సైడ్ అయితే ఇది బెల్లంతో పాకం పట్టేసి ఇట్లా గనుసుగడ్డలు ఇట్లా కలుపుకొని తింటారు, చాలా బాగుంటాయి. ఈ సైడ్ అయితే రాదు అట్లా, నాకైతే రాదు, మా అమ్మ వాళ్ళు అయితే చేస్తారు.